ఎస్డిపిఓ సార్కి, అదేవిధంగా బదిలీపై వెళ్తున్నటువంటి విశ్వనాథ్ సార్ సిఐ గారికి, రాయచోటి అర్బన్, లక్కిరెడ్డిపల్లి ఎస్బి సిఐ సార్లందరికీ, మరియు ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయులకు, రాయచోటి టౌన్ ప్రముఖులకు, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు. రాయచోటి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి సంబంధించి నాకు ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. అఫీషియల్గా నేను మొట్టమొదటి ఎస్ఐగా పనిచేశాను ట్రాఫిక్ పోలీస్ స్టేషన్. అంతకుముందు అనఫిషియల్గా ట్రాఫిక్ వింగ్గా నడిచినప్పటికీ అఫీషియల్గా నేను మొట్టమొదటిగా అక్కడ ఎస్ఐగా నేను పనిచేయడం జరిగింది. దాదాపు 1.5 ఇయర్ పనిచేశాను. ఆ క్రమంలో ఎన్నో ప్లస్లు మైనస్లు మీ అందరికీ తెలిసిందే, అందరూ ఇక్కడ వాళ్ళే కాబట్టి. దానిలో నేను హ్యాపీగా చెప్పుకునే విషయం, గుర్తుండిపోయే విషయము, ఇక్కడ నుంచి నేను ప్రమోషన్ మీద, ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ మీద ఇక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మధ్యలో కొంతమంది ఆఫీసర్లు పనిచేసినారు. అయితే ఇప్పుడు మన విశ్వనాథ్ రెడ్డి సార్ కూడా దాదాపు 1 ఇయర్ పనిచేసి వెళ్ళారు. ఈ 1 ఇయర్లో నేను గమనించింది, నాకు అందరూ ఏదైనా వచ్చినప్పుడు సార్ గురించి మాట్లాడేది, ఇవన్నిటిని బట్టి నేను అర్థం చేసుకోవడంలో ఈ ట్రాఫిక్కి సంబంధించి చాలా బ్యాలెన్స్డ్గా సార్ ఉద్యోగం చేయడం జరిగింది. అంటే అటు సుపీరియర్స్కి, ఇటు సబార్డినేట్స్కి, పబ్లిక్కి, మెయిన్ పబ్లిక్కి, పొలిటికల్గా కానీ, ఇటు పాత్రికేయులు కానీ, లేకపోతే అన్ని రకాలుగాను చాలా బ్యాలెన్స్డ్గా అందరి మన్ననలు పొందే విధంగా ఇక్కడ ఉద్యోగం చేయడం జరిగింది. ఇక్కడ గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ట్రాఫిక్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి పాయింట్ అవుట్ చేయడం అనేది ఆనవాయితీగా ఉంటారు జనరల్గా ఎక్కడైనా కానీ, ఎవరైనా ఏదో ఒకటి చిన్న చిన్న.